Tollywood super star Mahesh Babu హీరోగా నటించిన సర్కారు వారి పాట తాజాగా విడుదలై బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. పరశురాం దర్శకత్వం వహించిన ఈ సినిమాలో కీర్తి సురేష్ హీరోయిన్గా నటించింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా ఇప్పుడు భారీ కలెక్షన్లు అందుకుంటూ రికార్డులు సృష్టించడానికి సిద్ధమవుతోంది. సముద్రఖని, సుబ్బరాజు, వెన్నెల కిషోర్ తదితరులు ముఖ్య పాత్రలు పోషించిన ఈ సినిమా మొదటి రోజు నుంచే ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ అందుకుంటూ బాక్సాఫీస్ వద్ద ఒక కమర్షియల్ ఎంటర్టైనర్గా ముందుకు దూసుకుపోతోంది. ఈ నేపథ్యంలో ఈ సినిమా కోసం మహేష్ బాబు తీసుకున్న రెమ్యునరేషన్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తాజా సమాచారం ప్రకారం సర్కారు వారి పాట సినిమా కోసం మహేష్ బాబు ఏకంగా 55 నుంచి 60 కోట్ల రెమ్యునరేషన్ తీసుకోగా, మళ్లీ సినిమా నుంచి వచ్చే ప్రాఫిట్లో కూడా కొంత భాగం రెమ్యునరేషన్ రూపంలో తీసుకున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక సర్కారు వారి పాట హిట్ అవడంతో మహేష్ బాబు తన తదుపరి సినిమా కోసం ఏకంగా 50 కోట్ల వరకు డిమాండ్ చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ సినిమాకి 100 కోట్ల చొప్పున, పవన్ కళ్యాణ్ 55 కోట్లు, రామ్ చరణ్ మరియు ఎన్టీఆర్ 45 నుంచి 50 కోట్ల దాకా రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తున్న సంగతి తెలిసిందే.